మేము నా పేరు Vishwanath, past district governor Rotary. ఏంటంటే రోటరీ క్లబ్ సురభి తరపుని నేను ఇది ఇనాగ్రేట్ చేయడానికి వాళ్ళు ఆహ్వానిస్తే ఆ ఆహ్వానం మేరకు నేను ఇక్కడ రావడం జరిగింది. సురభి ప్రెసిడెంట్ సత్యశ్రీ గారు ఈవేళే ఛార్జ్ తీసుకున్నారు రోటరీ ప్రెసిడెంట్ సురభి క్లబ్ ద్వారా. సో వాళ్ళు ఈవేళ ఈ జిమ్ ఎక్విప్మెంటు ఈ కప్పరాడ ప్రాథమిక పాఠశాలలో ఇవ్వడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, పిల్లలు ఆరోగ్యంగా ఉండడం కోసం మధ్య మధ్యలో ఏదైనా ఖాళీ టైంలో దొరికినప్పుడు ఇక్కడికి వచ్చి చిన్న ఎక్సర్సైజ్, మినిమం ఎక్సర్సైజ్ చేస్తారన్న ఉద్దేశంతో ఇది ఒక్కటే ఇవ్వడం జరిగింది. కానీ దీన్ని మళ్ళీ కూడా పునస్కరించుకుని ఈ క్లబ్ వాళ్ళు, మన రోటరీ సురభి ఈ క్లబ్ వాళ్ళు, రోటరీ క్లబ్ ఆఫ్ సురభి వాళ్ళు ఇంకా దీనికి కావాల్సిన ఏమైనా చిన్న చిన్న అవసరమైనటువంటి సదుపాయాలు కలగజేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అది అలాగే డెస్ దాని ద్వారా వేరే సోర్సెస్ ద్వారా కూడా వీలైనంత వరకు దీనికి అవకాశాలుగా సదుపాయాలు కల్పించడానికి ఉన్నది. అది కాకుండా ఈరోజే ముఖ్యంగా ఈ ఈ క్లబ్లో ప్రత్యేకించి ఒక ఇంటరాక్ట్ క్లబ్ అంటే చిన్నపిల్లలది అనమాట. ఆరో తరగతి ఆరు సిక్స్త్ ఇయర్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఇంటరాక్ట్ అంటాం మా రోటరీ పరిభాషలో. వాళ్ళ ద్వారా కూడా ఒక క్లబ్ ఈవేళ తీసుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా రోటరీలో సభ్యులుగా చేర్చుకుని ముందు నుంచి కూడా సేవా కార్యక్రమాల్లో పాల్గొనేలాగా, వాళ్ళ ద్వారా కూడా ఎంతో కొంత సమాజానికి ఉపయోగపడేలాగా చేయాలన్న ఉద్దేశం వాళ్ళు అలాగే అవగాహన అవగాహన సదస్సులు కూడా నిర్ణయం చేసి ఈ పిల్లల్ని అందరినీ కూడా దాంట్లో పాల్గొనేలా చేయాలన్నది ప్రధాన ఉద్దేశం. Thanks for
ఆ మేడం గారు, మీరు ఈ పిల్లలు ఏ ఉద్దేశంతోనే ఆరోగ్యం కోసం చూసి?
పిల్లలు ఆరోగ్యంగా ఉండాలండి. ఆరోగ్యంగా ఉంటే ఆటోమేటిక్ వాళ్ళ మైండ్ ఫ్రెష్ అవుతది. బా ఈ ఏమంటారు, ఈ పుస్తకాల చదివి చదివి వాళ్ళ మైండ్ ఇదయ్యే బదులు వాళ్ళకొక రిలాక్సేషన్ వస్తుంది. ఈ రిలాక్సేషన్ వల్ల వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏ గోల్ రీచ్ అవ్వాలనుకుంటున్నారు, ఆ గోల్ రీచ్ అవుతారు. సో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళు అందరూ, మన సొసైటీ అంతా బావుంటది. సో మా సార్ విశ్వనాథ గారు, పీడీజీ విశ్వనాథ గారు మాకు ఈ అవకాశం ఇచ్చారు. సో మేము ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటూ మా రోటరీ క్లబ్ వైజాగ్ సురభి నుంచి జీవీఎంసీ ప్రైమరీ స్కూలును, హై స్కూలు కపరాడాకి ధన్యవాదాలు తెలుపు.
Thank you madam. మీరు ఏ విధంగా సంతోషిస్తున్నారు? ఈ మీరు వచ్చి ఒక నెల కూడా అవ్వలేదు, అయినా సరే మీ పిల్లలకి ఇటువంటి ఆరోగ్యం కోసం.
నేను వచ్చిన వెంటనే మన పాఠశాలను గుర్తించి, మన అవసరాలను గుర్తించి, పిల్లల రిక్రియేషన్కి, రిలాక్సేషన్కి ఈ ఎక్విప్మెంట్ ఇచ్చినందుకు గాను రోటరీ క్లబ్ వారికి, సురభి వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా పిల్లలందరి తరపున కూడా శుభాకాంక్షలు. మీరు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలి, ఇలాగే మంచి పేరు సంపాదించాలి, మీకు ఎనలేని కీర్తి ప్రతిష్టలు రావాలని కోరుకుంటున్నాను. Thank you madam, thank you sir, thank you very much.
అరే సూర్య, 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 ఊ- ఒకసారి లే- ఆడొకసారి ఊగుతా, ఆడొకసారి ఊగుతాడు అంటాడు.
అమ్మా, అరే ఏయ్, ఒక్కొక్కటి ఒక్కొక్కరే చెయ్యాలి. ఇంకా బాగా గట్టిపడ్డాక రేపటి నుంచి పూర్తిగా ఆడుకుందరు.
ఊగు సూర్య, దా దా దా.
కానీ ఇప్పటికీ దీన్ని ఖాళీ చేసేయండి. ఇప్పటికి ఖాళీ చేసేయండి. రేపటి నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆడుకోండి అమ్మా. అరే.